Hi hello guys, welcome to my channel. ఈరోజు నేను, మా బాబు, మా హస్బెండ్ ముగ్గురం షాపింగ్కి వెళ్దామని అనుకున్నాము. ప్రజెంట్ నేను, మా బాబు, మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్తున్నాము. మా దగ్గర నుండి ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది మేమిద్దరం మా హస్బెండ్ ఆఫీస్కి రీచ్ అవ్వడానికి. మా హస్బెండ్ ఆఫీస్కి మేము వెళ్తున్న కమర్షియల్ స్ట్రీట్ చాలా దగ్గర. మేము ఈవినింగ్ టైం వెళ్తున్నాం కదా, రోడ్ల పైన ఫుల్ లైటింగ్ ఉంది. మా వాడు ఫుల్ ఎగ్జైట్గా ఉన్నాడు ఆ లైట్స్ అన్నీ చూడడానికి. అండ్ ఈ క్రిస్మస్ టైం అంటేనే full lighting, full stars, full decoration. నేను ఇదంతా చూపిస్తా, చాలా అంటే చాలా బాగుంది. ప్రజెంట్ నేను, మా బాబు, మా హస్బెండ్ ఆటో బుక్ చేసిండు, మేము వెళ్తున్నాము. మా వాడు మంచిగా నేచర్ని ఎంజాయ్ చేస్తున్నాడు. అండ్ ఇక్కడ ఫుల్ ట్రాఫిక్ ఉండింది. మేము ఈవినింగ్ టైం స్టార్ట్ అయినాం కదా, అరౌండ్ సిక్స్ ఓ క్లాక్కి. ఇక్కడ ఉంది కదా, ఇది బాష్ ఆఫీస్, బాష్ కంపెనీ, చాలా పెద్ద కంపెనీ, చాలా బాగుంటుంది. అండ్ ఫుల్ ట్రాఫిక్ కూడా ఉండింది ఈవినింగ్ టైమ్. మాకు అరౌండ్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది మా హస్బెండ్ ఆఫీస్ రీచ్ అవ్వడానికి. అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా లెఫ్ట్ సైడ్, ఇది బాష్ ఆఫీస్, చాలా పెద్దది. It's around two ఎకర్స్లో ఏమో ఉండింది, ఇంకా చాలా పెద్దగా ఉంది. And right side, left side నుండి రైట్ సైడ్కి వాళ్ళు ఒక పాత్ పెట్టి పాత్ వేసిళ్ళు, అది గ్లాస్ పాత్, చాలా బాగుంటుంది అది. ఈ ట్రాఫిక్లోనే కొంచెం డిస్టర్బ్డ్గా అనిపించింది, బట్ అదర్వైజ్ ఓకే, అంతా బాగానే ఉంది. అండ్ లైటింగ్ అనేది ఈవినింగ్ టైం కదా, మేము సిక్స్ సిక్స్ స్టార్ట్ అయినాం కాబట్టి కొంచెం ఇంకా కొంచెం వెలుతురుగానే ఉన్నది. అండ్ ట్రాఫిక్ చూసిలా, హెవీ ట్రాఫిక్. ఇక్కడ మెట్రో వర్క్ జరుగుతుంది. ఈ మెట్రో వర్క్ ఏమో కానీ అబ్బా full rush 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 and dust, full vehicle sound and full traffic ఉండింది. ఫుల్ అసలు హెడేక్ అనిపించింది ట్రాఫిక్లో ట్రావెల్ చేయడానికి. అండ్ ఇక్కడ మనకు బెంగళూరులో క్రిస్మస్ ఇక్కడ చర్చెస్ చాలా ఉంటాయి, కాన్వెంట్స్, స్కూల్స్ చాలా ఉంటాయి మన బెంగళూరులో. ఎక్కడికి బెంగళూరు ఆల్ ఓవర్లో చాలా అంటే చాలా చర్చిలు ఉంటాయి అండ్ కాన్వెంట్స్ కూడా ఉంటాయి. అండ్ ఇక్కడ లైటింగ్ చూసినా బాగుంది కదా. సమ్ ఇక్కడ ఏదో ఆర్కెస్ట్రా పెట్టిళ్ళు, ఫుల్ డ్రమ్స్, వాయిలిన్స్ అవన్నీ ఉన్నాయి. ఇంకా ఆబ్వియస్లీ మనం రోడ్ మీద వెళ్తుంటే చిన్నపిల్లలు ఉంటే అట్రాక్ట్ అయిపోతారు కదా. మా వాడికి ఓ బెలూన్ కొన్నాను, లేకపోతే వాడు ఊరుకోడు. లైటింగ్ మాత్రం చాలా బాగుంది హోటల్లో. అండ్ మేము ప్రజెంట్ మా హస్బెండ్ ఆఫీస్ దగ్గరికి రీచ్ అయిపోయినాము. అండ్ మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ ఆపోజిట్లోనే ఎంజీ మాల్ ఉంటుంది, అంటే కొంచెం డిస్టెన్స్. అండ్ ఎంజీ మాల్ ఉంటుంది, అక్కడే తాజ్ కృష్ణ, తాజ్ హోటల్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి. అండ్ వాళ్ళ ఆఫీస్ సరౌండింగ్స్లోనే ఉంటాయి, ఎంజీ రోడ్లో ఉంటాయి. చాలా పెద్ద మాల్ ఉంది. అండ్ అక్కడ మాల్లో ఏమో తీసుకున్నారు. అండ్ మేము ఇప్పుడు ప్రజెంట్ కమర్షియల్ స్ట్రీట్కి వచ్చినాము. కమర్షియల్ స్ట్రీట్లో షాపింగ్ చేయడానికి అండ్ క్రిస్మస్కి సంబంధించిన కొన్ని డెకోర్ ఐటమ్స్ కావాల్సి ఉండే, అందుకే అక్కడికి వెళ్ళినాము. అండ్ మా హస్బెండ్ సీక్రెట్ శాంటా వాళ్ళు ఆడుతున్నారు. అండ్ దానికోసం గిఫ్ట్స్ తీసుకోవడం కోసం కూడా వెళ్ళినాము. ఇక్కడ డ్రెస్సెస్ చూసిల్లా చాలా బాగున్నాయి కదా. అండ్ ఆఫర్ కూడా నడుస్తుంది చిక్పేటలో. ఇక్కడ బెంగళూరులో ఎవరైనా ఉంటే విజిట్ చేయండి, చాలా బాగుంది. అండ్ ఈ గ్లాసెస్కి డెకరేషన్కి అమ్మ ఫుల్ ఫిదా అయిపోయినా. అండ్ ఇక్కడ అన్ని బ్రాండ్స్ ఉంటాయి అన్నమాట. సోచ్, మ్యాక్స్, ట్రెండ్స్, రేమండ్, అన్ని అన్ని బ్రాండ్స్ ఉంటాయి. బీబా. అండ్ ఫుల్ లైటింగ్ ఉంది కదా. నాకు అసలు ఇక్కడ నడుస్తుంటే మన అబ్రాడ్ ఫారిన్లో తిరిగిన ఫీలింగ్ వచ్చింది, అంత నీట్గా ఉంది. అండ్ ఇక్కడ ప్రతి షాప్ ముందు ఇట్లా క్రిస్మస్ శాంటా పెట్టిళ్ళు, అంటే మనుషులే అట్లా గెటప్ వేసిండ్రు. అండ్ ఇక్కడ ఈ డ్రెస్ చూసిల్లా. అండ్ కింద తాబేలు చూడండి ఎంత బాగుందో. అండ్ మనం అంటే మనకు చూడడానికి బాగుంది, ప్రైజెస్ మాత్రం ఏమంటారు ఆకాశాన్ని అంటేనే అనుకోవచ్చు, అంత హెవీ ప్రైజెస్ ఉన్నాయి. బట్ డిస్కౌంట్ పెట్టిండ్రు, అది ఎంతవరకు డిస్కౌంట్ వర్తిస్తుందో తెలీదు. అన్నింటిపైన అయితే డిస్కౌంట్ ఉన్నది, డిస్కౌంట్ అని అయితే పెట్టిళ్ళు. అది డిస్కౌంట్ వాళ్ళు మనకి వస్తుందో రాదో తెలీదు. ఎందుకంటే ఆ గ్లాస్లో మనకు వాళ్ళకు వచ్చిన ప్రైస్ వేరు, మనకు వచ్చిన ప్రైస్ వేరు కదా, మనం తీసుకున్న ప్రైస్. డ్రెస్సెస్ మాత్రం బాగుంది, కలెక్షన్ బాగుంది, నాకు నచ్చింది. బట్ నేనేం డ్రెస్సులు తీసుకోలేదు, నేను ఆల్రెడీ శారీ తీసుకున్నాను కదా, అందుకని ఇక్కడ నేను ప్రజెంట్ డ్రెస్సెస్ అయితే ఏం తీసుకోలేదు. అండ్ మా బాబు, మా కన్నయ్య, మా హస్బెండ్ మంచిగా షాపులు తిరుగుతున్నారు, నేను వీడియో షూట్ చేస్తున్నా. అండ్ పాపం వాళ్ళు నన్ను ఏం డిస్టర్బ్ చేయలేదు, నేను వాళ్ళని ఏం డిస్టర్బ్ చేయలేదు. బట్ ఈ ఈ లైటింగ్ ఇదంతా మాత్రం, ఈ సెటప్ మాత్రం బాగా అనిపించింది, చాలా బాగుంది. అండ్ ఏమంటారు స్ట్రీట్ షాపింగ్, స్ట్రీట్ షాపింగ్స్ కూడా ఉన్నది. ఈ కమర్షియల్ స్ట్రీట్ పక్కకే స్ట్రీట్ షాపింగ్స్ ఉన్నవి. అవి కూడా ఓకే, మనకు అఫోర్డబుల్ ప్రైజులనే వస్తున్నాయి, మరి అంత ఎక్కువ అంత తక్కువ ఏం వస్తలేవు. ఓకే ఓకే అనిపించింది. అండ్ ఇక్కడ నియర్ బై చిక్పేట లేకపోతే బెంగళూరులో ఉన్న వాళ్ళు ఎవరైనా ఇప్పుడు ప్రజెంట్ వెళ్ళొచ్చు, ఎందుకంటే సేల్ నడుస్తుంది కదా, ఆఫర్స్ ఉన్నాయి కదా, మనకు అఫోర్డబుల్ ప్రైజులనే వస్తున్నాయి అన్నీ. అన్నీ అబ్బా ఈ కలెక్షన్ చూసిల్లా, చాలా బాగుంది. బట్ ప్రైజులు త్రీ ఫోర్ అట్లా ఉన్నాయి అన్నమాట. అండ్ మా వాడికి ఆకలేస్తుందని మేము మెక్డీకి వెళ్ళినాము. మెక్డీ మా వాడు హైఫై చెప్తున్నాడు వాడిని. మా మెక్ మేము మెక్డీకి వెళ్ళినప్పుడు అక్కడ ఈ స్టాచ్యూస్ ఉంటాయి కదా, మా వాడు మాత్రం ఫుల్ ఎగ్జైట్ అవుతాడు. వాడికి అదో రకమైన సంతోషం. వాడికి హైఫై ఇవ్వడము, వాటిని కొట్టడము, వాటిని <laughs> లాగడము, అట్లాంటి పనులు చేస్తాడు. అండ్ మెక్డీ కూడా ఫుల్ ఏమంటారు ఫుల్ అయిపోయింది. చాలామంది ఉన్నారు షాపింగ్కి, చాలామంది వచ్చిండ్రు. మేము వెళ్ళింది వీకెండ్లో, చాలామంది వచ్చిండ్రు. మాకు కింద స్పేస్ లేదు, అందుకే మేము పైకి వెళ్ళినాం. పైన పైన ఫ్లోర్లో కూడా ఉండింది. అండ్ ఇక్కడ లైటింగ్ ఉంది కదా, బా చాలా బాగుంది. ఇంటీరియర్ లాగా చేపించిళ్ళు, ఇంటీరియర్ డిజైన్ లాగా. ఆ డిజైన్ మాత్రం చాలా బాగుంది. ఒక ఏమంటారు పిండి కొద్ది రొట్టె అంటారు కదా, అట్లుందన్నమాట. మనం వన్స్ పిల్లలతోటి బయటకు వెళ్తున్నాము అని అంటే రెండే విషయాలు మనం కన్ఫామ్గా గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, జేబు నిండా పైసలు ఉండాలి, అంటే చేతిలో ఫుల్ పైసలు ఉండాలి. రెండు, ఓపిక ఉండాలి. అవి రెండు ఉంటే చాలు, వాళ్ళు సంతోషంగా ఉంటారు, <laughs> మనం సంతోషంగా ఉంటాము. కానీ ఇక్కడ మెక్డీ మాత్రం ఫుల్ అయిపోయింది. చాలామంది ఉండే, చాలామంది. మాకు ఒక థర్టీ మినిట్స్ పట్టింది మేము అక్కడికి మా టేబుల్ మా టేబుల్ దగ్గరికి వెళ్ళడానికి. అండ్ మాకు ఇక్కడ ప్లేస్ ఉంది కదా, అండ్ ఇక్కడ చైర్స్ పైన కూర్చుంటే మా చిన్నోడు పడతాడని మేము ఎక్కడికి వెళ్ళినా సోఫాలు చూసుకుంటాము. సోఫా అయితే వాడికి కొంచెం కంఫర్ట్గా ఉంది, కంఫర్ట్గా ఉంటుంది. వాళ్ళు అడగడానికి, ఆడడానికి, దొర్లడానికి అండ్ వాళ్ళు చేసే పనులకి సోఫాలే కరెక్ట్. నేను ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ సోఫాలే చూస్ చేసుకుంటా. అండ్ మా వాడు వచ్చేసి one burger, French fries, Coke ఇవి ఆర్డర్ చేసుకున్నాడు. మా వారు మా వారు కూడా ఇంకేమో ఆర్డర్ చేసుకున్నారు. అండ్ ఇక్కడ చాలామంది పిల్లలు వచ్చిళ్ళు, చాలామంది పిల్లలు కూడా బాగా ఈ ఫాస్ట్ ఫుడ్కి బాగా అట్రాక్ట్ అవుతున్నారు కదా. ఏమో ఏమంటారు, కాలమే అట్లా పోతుంది, దానికి మనం ఏం చేయలేము. పిల్లలనే కాదు పెద్దలైనా ఎవరైనా అందరూ ఫస్ట్ బయట తినడానికి అలవాటు పడ్డాము. సో దాన్ని ఎప్పుడు చేంజ్ చేసుకుంటామో అప్పుడే మన హెల్త్ కూడా మంచిగా ఉంటుంది. అండ్ మా వాడు ఫ్రెంచ్ ఫ్రైస్ తిన్నాడు, బర్గర్ తిన్నాడు. బర్గర్ కూడా ఓన్లీ పైన బ్రెడ్ తింటాడు, బ్రెడ్ చీజ్ అవే తింటాడు అందులో ఉండేటివి, ఇంకా మిగిలిన ఏం ముట్టుకోడు. అండ్ తినేసిన తర్వాత స్ట్రీట్ షాపింగ్ అని వెళ్ళినాము. అండ్ స్ట్రీట్ షాపింగ్లో నాకు కావాల్సింది ఇయర్ రింగ్స్, నెయిల్ పాలిష్, ఏమంటారు గర్ల్స్కి బేసిక్ థింగ్స్ ఉంటాయి కదా శారీస్కి కావాల్సినవన్నీ. అండ్ అవి తీసుకోవడానికి జ్యువెలరీ సెట్ అవి తీసుకోవడానికి వెల్ వెళ్తున్నాము ప్రజెంట్. అండ్ ఇక్కడ ఈ లైటింగ్ ఉంది కదా, మొత్తం మొత్తం ఫుల్ లైటింగ్ పెట్టిళ్ళు. అండ్ నేను మా వాడు మంచిగా ఫొటోస్ తీసుకున్నాము. అండ్ ఇది చూసిల్లా ఎంత క్యూట్గా ఉందో, కింద స్నో ఎఫెక్ట్ లాగా పెట్టిళ్ళు.
చాలా బాగుంది అన్నీ. అసలు చూస్తా అంటే అక్కడ నుండి రావాలి అనిపించలేదు, కానీ రాక తప్పలేదు. అండ్ ఇక్కడ నేను శాండిల్స్ తీసుకుందామని వచ్చిన శారీ పైకి, బట్ నాకేం నచ్చలేదు. అండ్ ఇక్కడ మా వారు వచ్చేసి సీక్రెట్ శాంటా గిఫ్ట్ తీసుకుందామని ఇక్కడ ఉన్నారు. ఇది సన్షైన్ షాప్, నేమే సన్షైన్ చిక్పేటలో. అండ్ ఇది ఒక సౌదీ ఇంపోర్టెడ్ షాపు, చాలా బాగున్నాయి ఇక్కడ. అండ్ ఫిఫ్టీ పర్సెంట్ సేల్ కూడా ఉంది. అన్నీ ఇంపోర్టెడ్ డిజైన్సే. అసలు ఈ లోపలికి వస్తే ఒక మన మసీదులకు వెళ్తే, ఒక చర్చిలకు వెళ్తే, ఒక ఏమంటారు ఒక టెంపుల్కి వెళ్తే ఎంత గుడ్ ఫీలింగ్ ఉంటుందో అంత మంచి ఫీలింగ్ ఉంది ఇక్కడ. అంటే మేబీ ఆ స్మెల్ కావచ్చు, అంటే ఒక అత్తర్ స్మెల్ ఉంటుంది కదా, అత్తర్ స్మెల్. ఇక్కడ ఇవి చూసిండ్లా, ఇక్కడ ఫ్లోర్ని ఒక ట్రాన్స్పరెంట్ గ్లిట్టర్ క్రిస్టల్ లాగా డిజైన్ చేసిళ్ళు. అసలు అది ఎంత బాగుంది అంటే, అది బాగుంది ఇన్ the sense ఒక గుడ్ ఫీలింగ్. అది చూస్తా అంటే ఏదో ఒక మంచి ఫీలింగ్ వస్తుంది. ఇది ఫ్లోర్ స్టెప్స్ పైన ఇట్లా మన గ్లిట్టర్ లాగా వేసిండ్రు. ఇక్కడ వాటర్ పడుతుంది కదా, అండ్ ఇక్కడనే రిస రిసెప్షన్ కౌంటర్ దగ్గర ఈ వాటర్ పడుతుంది కదా, ఈ వాటర్ ఇట్లా కిందికి పడుతుంది. కింద మన ఏమంటారు ఫిష్ అక్వేరియం లాగా వాటర్ స్టోన్స్ ఉంటాయి కదా, కలర్ స్టోన్స్ కలర్ స్టోన్స్ పెట్టిళ్ళు. ఇది అసలు ఇది చూస్తుంటే ఒక గుడ్ వైబ్రేషన్, అంటే ఒక పాజిటివ్ ఎనర్జీ. ఎంత అసలు నాకు ఎంత చెప్పాలన్నా కూడా నేను చెప్పలేకపోతున్నా, అంత మంచిగా అనిపించింది. అంత గుడ్ ఒక పాజిటివ్ ఎనర్జీ, ఏదో వైబ్రేషన్, ఒక మంచి ఫీలింగ్ వచ్చింది. అండ్ మీరు ఇక్కడ ఎవరైనా ఉంటే ఈ షాప్కి వెళ్ళొచ్చు. Name Sunshine, fifty percent sale నడుస్తుంది. ఆసమ్ అంటే ఆసమ్ ఉన్నాయి.
నేను చిక్పేట షాపింగ్కి వెళ్ళిన కదా, నేను అందులో తీసుకున్నవి ఇవి తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి నెయిల్ పాలిష్, నా శారీ కలర్ కాంబినేషన్కు తగినట్టుగా తీసుకున్న some maroon with gold colour. ఇది నాకు అరౌండ్ ఎంత సిక్స్టీ రూపీస్ పడింది. కనిపిస్తుందా? సిక్స్టీ రూపీస్ పడింది. ఓకే, బాగానే ఉండింది. అంటే నే నా ఎక్స్పెక్టేషన్స్కి తగినట్టు లేవు, బట్ ఇంకా తక్కువ తప్పని పరిస్థితులలో తీసుకోవాల్సి వచ్చింది. అండ్ ఇది వచ్చేసి concealer, H D concealer, water proof. నావి ఉండి నావి అన్నీ అయిపోయినాయి, అందుకే నేను ఇవి తీసుకోవడం కోసం వెళ్ళిన చిక్పేటకు. ఇది H D concealer water proof. And this one వచ్చేసి This one ఇది the primer. ఇది కూడా H D H D studio primer. ఇది కూడా బాగుంటుంది. నేను ప్రీవియస్ నేను యూజ్ చేసినవి ఇవే. నేను యూజ్ చేసిన బ్రాండ్సే తీసుకున్నా, కొత్త బ్రాండ్స్ తీసుకోలేదు. మళ్ళీ స్కిన్ ఏమైనా స్కిన్ ఎలర్జీస్ వస్తాయని. అండ్ నేను తక్కువ యూజ్ చేస్తాను మేకప్ కూడా. అండ్ ఇది H D studio primer. And this is the foundation. ఇది లాక్మే ఫౌండేషన్. నేను ప్రీవియస్ ఏం యూజ్ చేసినా అవే తీసుకున్నా. అండ్ ఇది వచ్చేసి లాక్మే ఫౌండేషన్, బాగుంటుంది. నా స్కిన్ కలర్కి సరిపోయేలాగా ఉంటుంది. నా స్కిన్ వచ్చేసి ఫేర్ వైట్గా ఉంటుంది, అందుకే నేను నా కలర్ కాంబినేషన్కి సరిపోయేలాగా తీసుకున్నా ఇది. And this is the Lakme sun expert powder. Sun expert powder ఇది లాక్మే వాళ్ళదే. ఇది కూడా ఒక నా స్కిన్ కలర్కి సరిపోయేలానే తీసుకున్నా. అండ్ కొన్ని థిక్ బ్రాండ్స్ కూడా ఉంటాయి. నేను తీసుకున్నది సమ్ వైటిష్ కలర్లో తీసుకున్నాం. నా స్కిన్ ఫేర్ వైట్గా ఉంటుంది, నా స్కిన్కి సరిపోయేలాగా తీసుకున్నాను అన్నమాట. And this the eye shadows. ఇది చిక్ మేకప్ అంట. ఇది నేను ఎప్పుడు యూజ్ చేయలేదు, బట్ ఇది ఎట్లుంటుందో అని మా హస్బెండ్ తీసుకో, ఇది బాగుంటుంది, ఒకసారి ఇది ట్రై చేయి అని చెప్పిండు. మా హస్బెండ్కి thank you చెప్పాలి. ఇది ఎట్లుంటుందో నేను యూజ్ చేసిన తర్వాత చెప్తా దీని రివ్యూ. అండ్ ఇక్కడ స్టిక్కర్స్ తీసుకున్నా, ఇవి వచ్చేసి చాలా బాగున్నాయి. నాకు ఇది ఫిఫ్టీ రూపీస్ పడింది, ఈ ప్యాకెట్ ఫిఫ్టీ రూపీస్ పడింది. స్టిక్కర్స్ మాత్రం బాగున్నాయి, నా శారీకి సెట్ అవుతుంది అనిపించింది. అండ్ ఈ స్టిక్కర్స్ బాగున్నాయి కదా. అండ్ ప్రజెంట్ నా హెయిర్ కట్ వచ్చేసి బేబీ హెయిర్ కట్. సో నా హెయిర్ కట్కి బా బాగా సెట్ అయ్యేలాగా తీసుకున్నా. ఇవేమంటే ర్యాబిట్ పిన్స్ బాగున్నాయి, నాకు అక్కడ బాగా నచ్చినాయి. పెట్టుకొని చూడాలి శారీ పైకి, ఒకవేళ మంచిగా ఉంటే పెట్టుకుంటా, లేకపోతే వేరే ఇంకేమైనా పెట్టుకుంటా. అండ్ ఇవి చెప్పల్స్ ఉన్నాయి కదా, ఈ చెప్పల్స్ తీసుకున్నా క్యాజువల్ వేర్ కోసం అని తీసుకున్నా ఈ చెప్పల్స్. నాకు చాలా బాగా నచ్చినాయి ఈ చెప్పల్స్. ఇవి క్యాజువల్ వేర్ కోసం తీసుకున్నవే. అండ్ ఇక్కడ మా బాబు చూడండి, మా బాబు వేసుకున్నాడు చెప్పల్స్ తీసుకున్నా క్యాజువల్ వేర్కి. అండ్ ఓకే, ఇవి నాకు అఫోర్డబుల్. ఒకటి ఈచ్ వన్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ పడింది. అండ్ ఓకే, ఫైవ్ ఫిఫ్టీ అంటే ఓకే అఫోర్డబుల్ అనిపించింది. అండ్ మా కన్నయ్య వేసుకొని చూపిస్తున్నాడు చెప్పల్స్, బాగున్నాయి కదా ఇవి. కలర్ మాత్రం బాగుంది. ఓకే, క్యాజువల్ వేర్కి పనికొస్తాయి ఇవి.
మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చితే please like, share, subscribe to my channel. Thank you for watching.